టీ షర్ట్ వీళ్ళందరికీ మన ఈరోజు దాదాపు ఆరు వందల మంది వెళ్తున్నారు సార్.
ఆరు వందల మంది మన జిల్లా నుంచా?
ఆరు వందల మంది ఆ, మన జిల్లాలో దాదాపు ఆరు వేల ఐదు వందల మంది పార్టిసిపేట్ చేశారు జిల్లా స్థాయిలో. ఇక్కడ నుంచి ఆ, రకరకాల వెన్యూస్ ఉన్నాయి సార్. సరూర్ నగర్ ఇచ్చేసాం. ఇది హనుమకొండ, వరంగల్, కరీంనగర్ ఇట్లా కూడా వేరే వెన్యూలు కూడా పెట్టారు సార్.
అది నేను మొన్న మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఒకటే ఇస్తే ఎట్లా మరి?
ఆ, ఉన్నాయి, అందరికీ ఉన్నాయి సార్.
మీ చేతితో ఒకటి ఇచ్చే సార్, మిగతా అన్ని ఇక పిల్లకాయలు మీ అదృష్టం పట్టుకున్నానా?
మీ చేతితోటి సార్, మీ చేతితో.
ఆ, తీసుకోండి అమ్మ, తీసుకో.
నాన్న, ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా పట్టుకోండి అమ్మ పాప.
అటు, అటు, అటు. సార్, మీరు ఒకసారి.
అన్ని సార్ ఇంకో రెండు మూడు. అఖిల్,
సాగర్,
అఖిల్ సార్,
నువ్వు ఇట్లా కిందికి కిందికి.
అఖిల్ ఇటు పట్టుకోరా,
అదే అన్న.
ఇటు పట్టుకున్నానా?
బాబు మీరు కూడా రండి, అందరూ రండి, గ్రూప్.
ఇప్పుడు హైదరాబాద్ సీఎం కప్పును కొట్టుకురావటానికి వెళ్ళటానికి ఛాలెంజ్ చేసి వెళ్తున్నటువంటి పిల్లలందరికీ నేను ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ముందు మీకు అభినందనలు. Firstly, let me give my compliments to everybody because that you reached already, you have proved yourself and you reached the stage. That means in the district you have, so you have proved your talent. So because of your talent only, you have got, uh, ele- you have, uh, during all your sports, you, you have got selected because of your talent only and you came here. ఇక్కడ వరకు మీరు వచ్చారంటే మీలో something you have in your mind, something you have to do in your mind, something special compared to your friends and other colleagues, because everybody took part, as uh, your coach said, almost sixty six thousand uh, boys or girls, they played all, all kind of games. అందులో out of six thousand, six hundred have been selected. That means that that means అదే అని పాయింట్, నా పాయింట్ అది కాదు, అందరూ అవరు. కానీ ఆరు వేలలో వీళ్ళు ఆరు వందల మంది అయ్యారంటే మీరు comparatively you are so proud to all the district, you proud of our district. So ఇక్కడ వరకు you have done well, you have done your job well ఇక్కడ వరకు. ఇప్పుడు అక్కడ అక్కడ కూడా ఇంతమందికి రాదు, but with such a determination that we will get something, ఆ విధంగా మీ నో ఇన్ఫీరియారిటీ ఉండొద్దు. So with Mental competitiveness, efficiency, ఆ విధంగా with with all kind of resolution and resolve మీరు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మీరు చివరి వరకు ఫైట్ చేయటమే, ఫైట్ చేయటమే. Don't lose your heart. ఫస్టే నువ్వు ధైర్యాన్ని మించింది ఎక్కడ ఉండదు. అర్థమైందమ్మా? ధైర్యం కావాలి. మనం యుద్ధంలో పోతున్నామంటే గెలుస్తాం అనే విశ్వాసం. చివరి నిమిషం వరకు కూడా, చివరి నిమిషం వరకు కూడా. మీరు బాహుబలి సినిమా చూశారు కదా, వాడు ఓడిపోయారు, ఇక పోయింది, కానీ వాడు మళ్ళీ గెలవాలనుకున్నాడు. అట్లా నేను ఇంకా మీకు ఒకసారి కపిల్ దేవ్ ఆ రోజుల్లో మొత్తం అంతా ఇక ఏ మంది ఏ టీం అనుకున్నారు, కసిగా చేశాడు. ఒకసారి ఇమ్రాన్ ఖాన్ వరల్డ్ కప్ వాళ్ళకి, ఆ, అంటే వన్ మ్యాన్ ఆర్మీ లాగా. అట్లా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు మీరు చివరి నిమిషం వరకు కూడా పోరాడాలి, ఫైట్ చేయండి. ఆ తర్వాత రిజల్ట్ is different. ఎందుకంటే ఎవరు అందరూ ఎప్పుడూ గెలవరు, అందరూ. Sometimes you may win, sometimes you may lose, but compare to others you are far away, you are far better. ఆ మేరకు మేము ఎస్ కొంతమందిలో మేము స్పెషల్ అనుకోండి.
బాబు, బస్సు వచ్చినాయి చూడమ్మా నాన్న.
మళ్ళీ ఆడికి పోయి మేము ఓడిపోయాము పోదు.
కొంచెం దీంట్లో దాంట్లో రావాలి మనం కాదు. అబ్బో, వెరీ గుడ్. నాన్న, నాన్న.
Don't say like that. I hope that the students, all all students who are going there, that I hope that you will get something.
medals పట్టుకొని సార్ ఆధ్వర్యంలో రావాలి మీరందరూ. Medals పట్టుకొని రావాలా? కొంచెం జర. Very good.
You have to, uh, we hope on behalf of our district that you will bring in laurels and uh, everything, name and fame, everything to our district. Uh, దాంతోనే just to wish all of you a good success only we came here. కాబట్టి మీరు ప్రూవ్ చేసుకోమని కోరుతూ, మీ తల్లిదండ్రులకి మిమ్మల్ని ఈ స్థాయిలో డెవలప్ చేసి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న మీ తల్లిదండ్రులకి అభినందనలు. మీ కోచెస్ వారి కష్టం అంతా కూడా ఇందులో ఉంది, వారందరికీ అభినందనలు. మీకు మరొకసారి పిల్లలందరికీ శుభాకాంక్షలు, బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ, again I I repeat I repeat, I emphasize, I insist that you should come with C M cup back. Okay, all the all the best. Thank you.
Babu, bus వచ్చినాయి చూడమ్మా నాన్న.
వస్తున్నారు.
కొంచెం దీంట్లో దాంట్లో రావాలి మనం కాదు. అబ్బో, వెరీ గుడ్. నాన్న, మెడల్స్ పట్టుకొని సార్ ఆధ్వర్యంలో రావాలి మీరందరూ. మెడల్స్ పట్టుకొని రావాలా? కొంచెం జర.
కొంచెం కొంచెం జరగవా?
Very good, very nice.